అట్లా తయారవ్వాలి ఈ ప్లేస్. అందుకని మొక్కలు దగ్గర దగ్గరగా పెట్టమని చెప్పి నాలుగు ప్లస్ ఇదేమో కొంచెం వానలు ఎక్కువ పడుతుంది ఎలాగుంటాయి చేస్తారులే, మళ్ళీ సెట్ చేస్తారులే, మళ్ళీ సెట్ చేస్తారులే.
తేజాన తేజాన
మన తేజాన్ తేజాన తేజాన్ వెనక్కు వెనక్కి వెనక్కి. అలా మధ్యలో మీరు రాకండి, ఏమండి గురువు గారు, మధ్యలో మీరు రాకండి.
ఏమన్నా మీరు ఒక్క నిమిషం ఆగండి గురుగారు.
ఒకసారి అనుకోండి,
ఇదిగో మేము వెళ్ళిపోయిన తర్వాత ఈ గోతులు చాలిపోతే కొంచెం తీపిచ్చండి గోతులు. అంటే ఎలాగోనా బతికేస్తాయండి కదమ్మం వేప గానుగా.
మా వెనక పెట్టాలి.
ఆ పని కూడా మీరు చేస్తున్నారు,
చాలా
సరిపోద్ది.
ఆ మొక్క దగ్గర మొక్క తీసేవాళ్ళని పెట్టేవాళ్ళని రెడీ చేసి ఉంచు వినయ్. ఆ మొక్క తీసే పెద్ద నీళ్లు అవన్నీ నెక్స్ట్ మొక్క దగ్గర రెడీగా ఉండే.
ఓకే అండి, ఓకే.
వెనకాల గొయ్యని చూసుకోండి.
ఎదరలాగే సరిపోతురా నీళ్ళు పోయి అవి బాగా వస్తుంది కదా. దా, దా, దా. గాలి కూడా మంచి బాబాయ్ కొంచెం ఉండు.
రైతు బిడ్డ
రోజు చెరువు గట్టి మీద పని చేస్తాడు, ఎవరు చూడకుండా వెళ్ళి. నెక్స్ట్ కార్పొరేటర్ లైన్లోకి రండి.
వెనక్కి పెట్టి తీసుకో.
సాయి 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 నెక్స్ట్ నెక్స్ట్ ఏ నెక్స్ట్ రెడీ చేసి ఉంచాలి బాబాయ్. మన మార్నింగ్ రోడ్లో రెడీ చేసి ఉంచావా? ఆగుతున్నావా? ఇది లాగండి.
చాలే రండి. ఇందా నెక్స్ట్ ఏది ఇక్కడ పెట్టి
శామ్యూల్కు.
సంజయ్ గారు,
ఎందుకు
సంజయ్ గారు, మిషనరీ ఎమ్మెల్యే గారు ఉండట్లా, అరగంటే ఉంటాడు. మళ్ళీ ఎమ్మెల్యే గారు ఈయన మంచి
పుష్కలంగా ఉన్న మాకు ఇచ్చారు.
డైలీ గంట వాకింగ్ అన్న గంట రూల్స్ పెట్టుకుంటారు.
ఇప్పుడు ఏదో కృత్రిమ వర్షం ఎందుకు ఈ మొక్క వల్ల వాళ్ళు ఎక్కువ పడిన కానీ చూస్తుంటారు వర్షాలు.
గారు ఎమ్మె గారు ఈ మట్టాళ్ళు వేసుకుంటారులే వాటర్ కూడా.
పారంటే రెండు లవ్లు అవుతారు కానీ
ఫోటోలు దిగండి చెప్తాను తర్వాత.
వెనక్కి వాటర్ అంటే పోయి.
వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఏదైతే జూన్ ఐదో తారీఖున జరుపుకుంటామో అందులో భాగంగానే మరి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మరి ఏలూరు నియోజకవర్గంలో డంపింగ్ యార్డ్లో మరి ఒక ఫారెస్ట్ ఏరియా లాగా కొంత తయారు చేస్తే అది అంతా కూడా వర్షపాతానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ డంపింగ్ యార్డ్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే రోడ్డు పక్కన కూడా ప్రతి చోటన కూడా ప్రతి ఒక్క ఆఫీసర్లు కానీ అలాగే ఎవరైతే డివిజన్ కార్పొరేటర్లు ఉన్నారో అన్ని చోట్ల కూడా వేస్తారు. మళ్ళీ వైఎస్ఆర్ కాలనీ దగ్గర కూడా మరి ఐదు మొక్కలు రోడ్డు పక్కన కూడా నాటుతున్నాం. దీనికి సంబంధించి అన్ని కూడా ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో అన్ని కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం పర్యావరణాన్ని కాపాడాలి అని అంటే మొక్కల్ని పెంచడం అనేది చాలా ముఖ్యం. ఎందుకనంటే దాన్ని కంట్రోల్, పర్యావరణాన్ని కంట్రోల్ చేయాలంటే దాన్ని మొక్కలతోనే సాధ్యం అనే ఉద్దేశంతో ఆక్సిజన్ సప్లై అవ్వచ్చు, వర్షపాతం అవ్వచ్చు, అన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా అంటే దీని గురించి వాళ్ళకు కూడా ఏదైతే కొంత ఫీడ్బ్యాక్ ఇస్తూ వాళ్ళకు కూడా తెలియజేస్తూ మొక్కల వల్ల ఏ ఉపకారాలు ఉన్నాయనేది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఈ డే జరుపుకోవడం జరుగుతుంది. అందరూ కూడా దీన్ని గమనించి ప్రతి మొక్కని కూడా మనం పాతిన మొక్క ప్రతి ఒక్కటి కూడా బతికితే రేపు భవిష్యత్తులో మనకు అది ఉపయోగపడుతుందని తెలియజెప్పడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
నమస్కారం.
ఇన్స్పెక్టర్ ఒకసారి రమ్మను.
పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి మొక్కలు నాటాలని పిలుపు ఇచ్చిన మేరకు మరి ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉద్యమంలా ఈ మొ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున ఏలూరు నగరంలో గౌరవ శాసనసభ్యుల వారు ఇచ్చిన పిలుపు మేరకు ఏలూరు నగరంలో పదివేల మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా రూపొందించడం జరిగింది. దానిలో భాగంగానే మరి డ్వాక్రా మహిళలు ఏదైతే ఐదు వేల గ్రూపులు ఏలూరు నగరంలో ఉన్నాయి, ఐదు వేల గ్రూపులకు కూడా మరి గ్రూపుకు ఒక మొక్క చొప్పున వాళ్ళందరూ అక్కడ ఆ ఏరియాలో నాటి వారి పర్యవేక్షించే విధంగా కూడా మరి ఈ యొక్క ప్రణాళిక రూపొందించడం జరిగింది. అలాగే ఇక్కడ పానింగ్ డంపింగ్ యార్డ్లో మరి గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి మూడు వందల మొక్కలు ఇక్కడ నాటడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పర్యావరణాన్ని పరిరక్షించుకున్నప్పుడు మన కాలుష్య నివారణకి కానివ్వండి, అలాగే మరి ఎండల తీవ్రతను కూడా తగ్గించే విధంగా మరి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఏలూరు నగరమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పచ్చదనాన్ని పెంపొందించుకొని మన నగరాన్ని పరిశుభ్రంగా పచ్చదనంగా ఉండే విధంగా ప్రజ ప్రజలందరూ కూడా సహకరించాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
పర్యావరణ దినోత్సవం సందర్భంగా మా శాసనసభ్యుల వారు ఇచ్చిన పిలుపు మేరకు మా కార్పొరేషన్ తరపున మా మేయర్ గారు, కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు అందరం కలిసి శాసనసభ్యుల వారు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని చోట్ల పదివేల మొక్కలు, దానికి బడ్జెట్ సపరేట్గా లేకపోయినా కార్పొరేషన్ నుంచి మేమందరం శాసనసభ్యుల వారు చెప్పిన దాని మీద బడ్జెట్ అంతా కూడా దాంట్లోనే కార్పొరేషన్లో తయారు చేసుకొని మేము ఈ మొక్కలు నాటడం జరుగుతుంది. ఈ రోజున ఈ మొక్కలు వేయడం వల్ల మనకు తెలుసు, ఈ రోజున ప్రతి చోట కూడా ఏసీలు, ఫ్రిడ్జ్లు అన్నీ ఉండడం వల్ల బా బళ్ళు ఒక్కొక్క ఇంటికి రెండు మూడు బళ్ళు రావడంతో ఆ వచ్చే పొగ ద్వారా కాలుష్యం బాగా ఎక్కువైపోతుంది. దాన్ని నివారించడానికి ఏకైక మార్గం మొక్కలు నాటడం. ఆ మొక్కల్ని మనం నాటడమే కాదు, దాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. మనం మన ఇంట్లో పిల్లల్ని ఎలాగా కాపాడుకుంటున్నాం, అలాగే మొక్కలను కూడా మనం కాపాడుకొని వాటిని పెంచితే మనకు పర్యావరణం అనేది చాలా మట్టుకు లేకుండా ఉంటుంది. సకాలంలో వర్షాలు రావడం జరుగుద్ది. దీనివల్ల మనందరం కూడా బాగుపడతాము, బాగుంటాం, ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కల్ని నాటే కార్యక్రమంలో పాల్గొని ఆ మొక్కల్ని కాపాడవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.